నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ pakundalu, సంక్రాంతి స్పెషల్ రెసిపీ. ముందుగా అర కేజీ బియ్యం అంటే రెండు గ్లాసులు బియ్యం తీసుకుని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. ఒక పది గంటలు నానబెడితే సరిపోతుంది. బియ్యాన్ని ఇలా రెండు మూడు సార్లు కడిగి నీళ్ళు లేకుండా వాడదీవుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. మరులు లేకుండా మెత్తని పిండి కోసం ఇలా జల్లించుకోవాలి. పిండి బాగా మెత్తగా ఉండాలి. జల్లించిన పిండి చేత్తో నొక్కుని పక్కన పెట్టుకోవాలి. అర కేజీ బియ్యానికి పావు కేజీ బెల్లం పొడి వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు బెల్లం పొడి, నాలుగు టేబుల్ స్పూన్లు పంచదార యాడ్ చేసుకోవాలి. అరకప్పు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లం పాకంలో మళ్ళీ నీళ్ళు లేకుండా వడపోసుకోవాలి. ముదురు పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. పాకం రెడీ అయింది లేనిది నీటిలో వేసి చూసుకోవాలి. నీటిలో వేయగానే అలా పాకిపోతే రెడీ కానట్టు. ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి. మళ్ళీ నీటిలో వేసి చూసుకోవాలి. నీటిలో వేయగానే అలా ఉండ కింద ఉంటే పాకం రెడీ అయినట్టు. ఇందులో ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. జల్లించుకున్న పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా పాకంలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఒకరు పిండి వేస్తూ ఒకరు కలుపుకుంటే చలివిడి చేయడానికి వీలుగా ఉంటుంది. మెత్తని పాకుండల కోసం అయితే లేత తీగ పాకం పట్టుకోవాలి. నేను కరకరలాడేలాగా గట్టి పాకుండలు చేస్తున్నాను. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగా పిండి అంతా ఇలా ఉండల కింద చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకుండలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగి లోన ఉడకకుండా ఉంటుంది. స్టవ్ని లో అండ్ మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. pakundalu వేసిన వెంటనే కదపకూడదు, రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. చుట్టూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. pakundalu పగిలినట్టు వస్తాయి. అలా పగిలితేనే లోనకంటా వేగి కరకరలాడుతూ వస్తాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
మిగిలినవి కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఈ pakundalu నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇందులో కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పాతకాలం నాటి రెసిపీ, సంక్రాంతి స్పెషల్ రెసిపీ pakundalu ready. నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.